తిరుమల వెంకటేశ్వర స్వామి ప్రపంచంలో ఉన్న చాలామంది కోట్ల మంది భక్తులకి ఇష్టమైన దేవుడు, ఇష్టమైన దేవుడు. అదే సమయంలోనే కొందరికి వ్యాపారం కూడా. నిజంగానే అక్కడికి ఎవరికి యాక్సెస్ ఉంటే, ఎవరి అధికారంలో ఉంటే, ఆ దర్శనం టికెట్లతో ఎవరికి యాక్సెస్ ఉంటే వాళ్ళు విచ్చలు విడిగా ఆ టికెట్లు అమ్ముకోవడం, డబ్బు సంపాదించుకోవడం. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఇది జరుగుతూ ఉంటుంది. స్పెసిఫిక్గా వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడే ఆ టికెట్లు అమ్ముకుంటారు, వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వేరే వాళ్ళ టికెట్లు అమ్ముకోరు, ఇట్లేం లేదు. ఈ టికెట్లు అమ్ముకునే బాపతు యాడున్నా, ఎవరు అధికారంలో ఉన్నా ఈ బాపతుగాళ్ళు బాగానే ఉంటారు. అరే దేవుడి పేరు మీద టికెట్లు అమ్ముకొని అదేం బతుకురా బాబు. సరేలేండి, దేవుళ్ళ పేరు మీద ఎక్కువ ఈ వ్యాపారాలు కానీ జరుగుతున్నాయి. ఏం చేయాలి ఇప్పుడు? ఈ పది నెలల కాలంలో ఈ విమర్శలు ఇంకా పెరిగిపోతూ ఉన్నాయి. ఈ పది నెలల కాలంలో ఇంకా ఎక్కువ పెరిగిపోతూ ఉన్నాయి ఈ టికెట్లు అమ్ముకునే బాపతులు. తాజాగా మంత్రి నారా లోకేష్ గారి పిఏ ఎవరో సాంబశివరావు అని ఆయన తిరుమలలో దర్శనాల దందా చేసుకుంటున్నారని చెప్పి పెద్ద ఎత్తున బ్రేకింగ్లు వస్తూ ఉన్నాయి. మరి గౌరవ మంత్రి గారు లోకేష్ గారు దీని మీద స్పందిస్తారు, చాలా అంశాల మీద స్పందిస్తూ ఉంటారు, పాజిటివ్గానో నెగిటివ్గానో సమర్థించుకుంటున్నాను, అవన్నీ అబద్ధాలను ఏదో ఒకటి చెబుతూ ఉంటారు. మరి ఇప్పుడు మంత్రి గారు స్పందిస్తారో లేదో చూడాలి, ఎందుకంటే ఇది చాలా తీవ్రమైన అలిగేషన్. ఏమని? తిరుమల శ్రీవారి విఐపి దర్శనాల కేటాయింపుల అక్రమాలు చేస్తున్నారని పిఎస్ టు సీఎంఓ అంటూ పిఎస్ టు సీఎంఓ అంటూ సాంబశివరావు తిరుమల జేఈఓ కార్యాలయంలో దర్శన సిఫార్సు లేఖలు తీసుకుంటున్నారట. పిఎస్ టు సీఎంఓ అని ఈయన పనిచేసేది ఎక్కడ? పిఎస్ టు సీఎంఓ ఏంది? రోజుకు పన్నెండుకు పైగా సిఫార్సు లేఖల. మినిస్టర్లుగా ఒకటో రెండో ఇస్తారు, ఎమ్మెల్యేకు ఒకటి ఇస్తారేమో, మినిస్టర్లకు రెండు ఇస్తారేమో. రోజుకు పన్నెండుకు పైగా సిఫార్సు లేఖలు. ఇది అల్టిమేట్ దందానే. పనిచేసేదేమో మంగళగిరి మంత్రి లోకేష్ గారి దగ్గర పిఏ అట, కానీ తిరుమల జేఈఓ కార్యాలయంలో పిఎస్ టు సీఎంఓ పేరుతో దర్శనాలు చలామణి చేస్తున్నారని. మరి సీఎంఓతో ఎలా లింక్ అయి ఉన్నారు? సీఎంఓతో ఏ విధంగానూ కనెక్షన్ లేదు కదా. అయినా పన్నెండు సిఫార్సు లేఖలు ఇస్తున్నారు ఆ రోజుకు. సామాన్య భక్తులను కుకేయండి అయ్యా క్యూ లైన్లలో గంటల గంటలు పాపం.
పన్నెండు ఇస్తున్నారని అదే అంటున్నా. ఇప్పుడు మంత్రి గారే స్పందించాలి, లోకేష్ గారే. ఏంటి నిజమా అబద్ధమా? మీరు మరి అబద్ధమని ఎట్లా ప్రూవ్ చేస్తారు? నిజమైతే ఏం చర్యలు తీసుకుంటారు మీ పిఏ మీద? అబద్ధమైతే ఎట్లనో అబద్ధం చెప్పండి. ఇప్పుడు వీళ్ళు సిఫార్సు లేఖలు ఉన్నాయి, పిఎం టు సరే పిఎస్ టు సీఎంఓ అని సాంబశివరావు పేరు మీద, ఆయనేమో లోకేష్ గారి పిఏ అని రోజుకు పన్నెండు సిఫార్సు లేఖలు అని బ్రేకింగ్లు వస్తూ ఉన్నాయి. మరి అటువంటప్పుడు దీని మీద చర్యలన్నా తీసుకోవాలి పిఏ మీద. లేదు వార్తలు అబద్ధమన్ను, లేదా ఖండించి ఇవి అబద్ధం అని చెప్పైనా చెప్పగలగాలి. ఏదో ఒకటి మంత్రి గారు అయితే ఖచ్చితంగా స్పందించాలి.